నమస్కారం అండి. అమ్మ చెప్పే కథలకు స్వాగతం. కథ టీనేజ్ అమ్మాయిలు. సకులు కథ మొదలు పెడదామా? బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తున్న వర్షాకి ఒక్కసారిగా కడుపులో మెలిపెట్టి తిప్పినట్లు అనిపించింది. నోరంతా పుల్లగా ఉప్పగా అయిపోయి వాంతి అవబోతుంటే బలవంతంగా వాంతిని ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ నోటికి చేతిని అడ్డు పెట్టుకొని గబగబా వాష్ బేసిన్ దగ్గరికి పరుగు తీసింది. అంతా అలసిపోయినట్లు అనిపించేసరికే రూమ్కు వచ్చి అలానే పడుకుంది. మళ్ళీ సాయంత్రం రాజేష్ ఆఫీస్ నుంచి వచ్చి డోర్ కొడితే గాని లేవలేదు. అప్పుడు కూడా లేవడానికి ప్రయత్నం చేసినా శరీరం సహకరించడం లేదు. లేని బలాన్ని కూడా తెచ్చుకొని రోజు తను మోసే శరీరం వేరే ఎవరిదో వంద కేజీల బరువు ఉన్న వారి శరీరంలా అనిపిస్తూ ఉంటే బలవంతంగా మూతపడుతున్న కనులను బలవంతంగా తెరుస్తూ ఐదు అడుగుల దూరంలో ఉన్న డోర్ దగ్గరికి ఐదు కిలోమీటర్ల పొడవన్నట్లు అనుకుంటూ చివరకు చేరి తలుపు తీసింది. రేగిన జుట్టు, అస్తవ్యస్తంగా ఉన్న చీర, నీరసం, నిస్సత్తువుగా చేరువైన తనని చూసి ఒక్కసారిగా రాజేష్ కంగారు పడ్డాడు. వెంటనే లోనికి వచ్చి డోరు వేసి తనని పట్టుకున్నాడు. నిలబడటానికి ఒక ఆధారం దొరికింది అని అన్నట్లు రాజేష్పై వాలిపోయింది వర్ష. ఏమైంది వర్ష? నేను ఆఫీస్కి వెళ్లే ముందు బానే ఉన్నావుగా, మరి ఏమైంది? ఏమో అండి, ఒకటే వాంతులు, నీళ్లు తాగినా అవుతున్నాయి. ఇప్పటికీ ఒక పదిసార్లు అయ్యాయి. మాట్లాడలేక చిన్న స్వరంతో ఊపిరి వదులుతూ చెప్పింది. పక్కనే ఉన్న సోఫాలో వర్షాన్ని కూర్చోబెడుతూ, ఏంటి వర్ష, అంతలా అయితే కనీసం ఫోన్ అయినా చేయకూడదు? అంత పరాయివాడినా? ఒంటరిగా ఉన్నావు, ఏమైనా అయితే నేను ఏమైపోవాలి చెప్పు. ఉండు, హాస్పిటల్కి వెళదాం, నేను రెండు నిమిషాల్లో రెడీ అయి వస్తా అని బాత్రూంకి వెళ్ళాడు రాజేష్. అప్పటి నుంచి అలసటతో తను ఆలోచించలేదు. ఒక్కసారిగా తనకు వచ్చిన ఆలోచన నిజం కాకూడదు అని మనసులో అనుకుంటూ గోడకు తగిలించి ఉన్న క్యాలెండర్ దగ్గరికి వెళ్ళింది. పెళ్లి జరిగి నిన్నటికి మూడు నెలలు. పెళ్ళైనప్పటి నుంచి నెలసరి ఒక్కసారి కూడా కాలేదు. ఇది అదైతే కాదుగా ఆలోచిస్తూ ఉంటే ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. వర్ష, ఏం ఆలోచిస్తున్నావు? చీర కాస్త సర్దుకో, వెళదాం హాస్పిటల్కు. తను పడుతున్న టెన్షన్ను కనబడనీయకుండా, పర్లేదు రాజేష్, కాస్త అజీర్తి చేసింది అంతే. తనని మాట్లాడనీయకుండా నోటి ముందు తన చెయ్యి అడ్డుపెట్టి, అమ్మా చాలే పద, చేతిని పక్కకు జరిపి, ప్లీజ్ రాజేష్, చెబితే ఎందుకు వినవు అంటూ సోఫాలో కూర్చుంది వర్ష. మెల్లగా తన పక్కనే కూర్చొని, ప్లీజ్ నా కోసం, నీకు ఏమైనా అయితే నేను తట్టుకోలేను వర్ష, నీకు ఏం కాకుండా చూసుకుంటా అని చర్చిలో ప్రామిస్ చేసి పెళ్లి చేసుకున్నా, ఇప్పుడు నువ్వు ఇలా అంటే అని చిన్నబుచ్చుకున్నాడు రాజేష్. ఏం చేయాలో అర్థం కాలేదు వర్షకి. సరే అని పక్కనున్న రాజేష్ మాటి మాటికి అడుగుతూ ఉంటే వెళ్ళక తప్పలేదు. ఎందుకైనా మంచిదని తన స్నేహితురాలమ్మ డాక్టర్ కాబట్టి తన దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. డాక్టర్ అన్ని టెస్టులు రాసి వాళ్ళిద్దరినీ కాసేపు బయట కూర్చోమని చెప్పింది. రాజేష్కు ఫోన్ రాగానే తను నేను ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నాడు. పక్కనే ఉన్న చైర్లో కూర్చొని ఉన్న వర్షకి డాక్టర్ గారు పిలుస్తున్నారు అని చెప్పింది నర్సు. ఫోన్ మాట్లాడుతున్న తనని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని, అంతేకాక నిజం ఏంటో ముందు తనకు తెలుసుకోవడం మంచిదని వర్ష ఒక్కతే లోపలికి వెళ్ళింది. స్నేహితురాలి అమ్మ కాబట్టి వర్షాన్ని ఆప్యాయంగా పలకరించింది. కూర్చో అని చెప్పింది. సారీ అమ్మా, ఏమీ అనుకోకు, వర్క్ బిజీ వల్ల నీ పెళ్ళికి రాలేకపోయాను. ఎనీవే కంగ్రాచులేషన్స్, త్వరలోనే నన్ను అమ్మమ్మని చేయబోతున్నావు. అది విన్న వర్ష ఒక్కసారిగా నో అని గట్టిగా అరిచింది. What happen వర్ష, ఏమైంది? అందరూ తల్లి అవుతున్నావు అని చెబితే సంతోషిస్తారు, నువ్వెందుకు ఇలా నో అని అరుస్తున్నావు? ఆంటీ, నాకు ఈ ప్రెగ్నెన్సీ వద్దు, దయచేసి ప్రెగ్నెన్సీ తీసేయండి అని ఏడుస్తూ కూర్చోండిపోయింది. What happened వర్ష, అసలు ఏమైంది? నాకు విషయం ఏంటో చెప్పు. వర్ష మౌనాన్ని చూసి కాసేపు ఆగి, సాయంత్రం ఇంటికి రా, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పింది. నీ మౌనం నాకు అర్థమైంది. మీ ఫ్రెండ్ కూడా యుఎస్ నుంచి నిన్ననే వచ్చింది, తనని కలవడానికైనా రా. వర్షకు కూడా ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉంది. అందుకే ఇంటికి వెళ్ళడమే మంచిదని అనిపించింది. నేను సాయంత్రం వస్తాను, కానీ నేను ప్రెగ్నెంట్ అనే విషయం మా ఆయనకు దయచేసి ఇప్పుడే చెప్పకండి. ఏదో చాలా పెద్ద విషయం అయి ఉండొచ్చని డాక్టర్ మనసులో అనుకుంటూ సరే అని చెప్పింది. ఆంటీ, హాయ్ వర్ష, వచ్చావా? నీ ఫ్రెండు పైనే ఉంది, తన గదిలో ఉంది. ఈ ఇల్లు నీకు కొత్త ఏం కాదుగా, వెళ్ళి మాట్లాడు. ఓకే ఆంటీ అంటూ గదిలోకి వెళ్ళింది గదిలోకి వెళ్ళింది వర్ష. డాక్టర్ ఆంటీ వాళ్ళ గదిలోకి రావటం చూసి ఏడు పాపి కన్నీళ్లు తుడుచుకుంది. అది చూసిన డాక్టర్ ఆంటీ, అమ్మ వర్ష, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? నిజం చెప్పు. మీ ఆయన నిన్ను ఏమైనా బాధ పెడుతున్నాడా? నాతో చెప్పు, ఏమైంది? నా వంతు సహాయం తప్పకుండా చేస్తాను. డాక్టర్ ఆంటీకి చెప్పాలా వద్దా అని వర్ష ఆలోచిస్తూ ఉంటుంది. తన మౌనాన్ని చూసి, సరే అమ్మా, నీకు చెప్పాలని అనిపిస్తేనే చెప్పు అని లేచి వెళ్ళబోతుంటే వర్ష ఆంటీ చెయ్యిని పట్టుకొని, ఆపుతుంది. చెప్పటం మొదలుపెట్టింది. ఆంటీ చెప్పమ్మా అని అన్నట్లు తన పక్కనే కూర్చొని తన చేయి పట్టుకుంది. ఆంటీ, మీకు తెలుసు కదా, మాది ఆదిలాబాదులో ఒక చిన్న గూడెం. బాగా చదువుతానని నన్ను మొదటిసారి ఇంత దూరం పంపారు. మా గూడెంలో అందరితో కలిసి బాబాయ్, పిన్ని, అక్క, మామ అని పిలుస్తూ వరుసలు కలుపుతూ మాట్లాడుకునేవాళ్ళం. కేవలం ప్రేమానురాగాలు తప్ప మోసం, ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలు లేని గూడెం మాది. అలాంటి వాతావరణంలో పెరిగిన నేను సిటీకి వచ్చాక ఇక్కడ కూడా అందరూ అలానే ఉంటారు అని పొరపాటు పడ్డాను. పైకి మంచిగా ఉంటూ లోపల ద్వేషం పెంచుకుంటారు అని ఊహించలేదు నేను. నేను డిగ్రీ మొదటి సంవత్సరంలో చేరాక నాకు ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. పల్లెటూరు మొద్దుని, అందరూ మంచివారే అనుకునేదాన్ని. గొర్రె కసాయి వాడిని నమ్మినట్లు నేను వాడిని నమ్మి మోసపోయాను. తుంటరి వయసు, తను ప్రేమిస్తున్నా అని చెప్పగానే మనసు పరుగులు తీసింది. డబ్బున్న పట్నం వాడు, బైకులపై తిప్పటం, మల్టీప్లెక్స్లకు, షాపింగ్ మాల్స్కు బర్త్డే కానుకలిచ్చి నన్ను తను వలలో వేసుకున్నాడు. స్నేహితులు వత్తాసు పలికారు. ఇవన్నీ ప్రేమతో చేస్తున్నాడని నేను మురిసిపోయా. కానీ నా మనసుని కాకుండా నా శరీరంపై ఆశపడ్డాడు. ఒకరోజు వాళ్ళమ్మ వాళ్ళకి పరిచయం చేస్తాను అని చెప్పి సాయంకాలం ఇంటికి రమ్మన్నాడు. ఎలాగూ చదువైపోయింది, పరిచయం చేస్తే నన్ను ఒప్పుకోగానే గూడెంకు వెళ్ళి అమ్మా నాన్నకు చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కంటూ కాబోయే అత్తగారు అని వెళ్ళాను. కానీ వాళ్ళు ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, ఒక గంటలో వచ్చేస్తారు, అప్పటి వరకు కూర్చో అని జ్యూస్ ఇచ్చాడు. మూడు సంవత్సరాల పరిచయం, ప్రేమ అనే ముసుగు అనుమానం లేకుండా తాగేశాను. లేచి చూసేసరికే ఒంటిపైన ఒక్క నూలిపోగు కూడా లేదు. గదిలో ఉన్న అద్దంలో చూసేసరికే ఒంటిపై ఘాట్లు. అక్కడే మూలన ఉన్న నా డ్రెస్ వేసుకొని అలసిన శరీరంతో బరువెక్కిన హృదయంతో తలుపు తీశాను. ముందు గదిలో ముగ్గురు అబ్బాయిలు అర్ధనగ్నంగా ఎందుకు ఇలా చేశావు అని నిలదీస్తే, నిన్ను పెళ్లి చేసుకుంటా అని ఎలా అనుకున్నావు అని ఎగతాళి చేశాడు. కాళ్ళు పట్టుకొని బతిమలాడా. చీపో అని అన్నాడు. బాధతో ఇంటికి వచ్చిన నాకు అమ్మ వాళ్ళకి విషయం చెప్పేలోపు పెళ్లి సంబంధం, కనీసం నన్ను చేసుకునేవాడికైనా చెబుదాం అని అనుకునేలోపు పెళ్ళి కూడా అయిపోయింది. పెళ్ళయ్యాక చెబుదామని అంటే భయంతో మనసు చెప్పిన మాటని మెదడు వద్దు అని అంటూ ఉంటే ఈ సమయంలోనే ఇలా ప్రెగ్నెన్సీ అని మొహానికి చేతులు అడ్డు పెట్టుకొని ఏడుస్తుంది వర్ష.
ఇది విన్న డాక్టర్ ఆంటీకి ఏం చేయాలో తోచలేదు. నువ్వు భయపడకమ్మా, అంతా మంచే జరుగుతుంది. వారి వల్ల అని నువ్వు అనుకుంటున్నావు కదూ. మీ పెళ్ళై మూడు నెలలవుతుంది. ఇప్పుడు మీకు మొదటి నెల గడిచింది అంతే. రెండో నెల రెండో వారంలో ఉంది. ఇది మీ సంతానమే, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఆ మాట వినగానే వర్షకి ప్రాణం లేచొచ్చింది. నిజమేనా అని పదే పదే అడిగింది. నా కడుపులో ఆ దుర్మార్గుల రూపం ఊపిరి పోసుకుంటుంది అని భయపడిపోయా. Thanks aunty, నా మనసుకి మీరు ప్రశాంతతను ఎంత ఇచ్చారో చెప్పలేను. ఎన్ని లక్షలిచ్చినా ఇంత శాంతి లభించదు. డబ్బుతో కొనలేని అమూల్యమైన వాటిల్లో ఇదొకటి. ఇక వెళ్ళొస్తా ఆంటీ, మార్కెట్ కని చెప్పి వచ్చా, లేట్ అయితే కంగారు పడతారు. ముందుగా వెళ్ళి ఆయన తండ్రి కాబోతున్నారని చెప్పాలి అని ఆశీర్వాదం తీసుకొని చిరునవ్వుతో బయలుదేరింది వర్ష. అమ్మా, తనతో ఎందుకు అలా చెప్పావు? ఒక్క వారం తేడాతో చెప్పాను. తనకు వచ్చిన ప్రెగ్నెన్సీ పెళ్లికి వారం రోజుల క్రితం జరిగిన అనర్థం వలన వచ్చిందా లేక ఆమె భర్త వలన అనేది తెలుసుకోవటం చాలా కష్టం. అది తెలుసుకునే ప్రయత్నంలో భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ముందే తాను చాలా డిప్రెషన్లో ఉంది. ఇలాంటి సమయంలో ఆ నీచుల వలన అని తెలిసిన తనను తాను నిందించుకుని చదువుకోమని పంపితే ప్రేమ పేరుతో ఒకరి వద్ద మోసపోయి తన కన్నవారిని మోసం చేశా అనే ఆలోచనలో పడిపోయి ఏమైనా అనర్థానికి పాల్పడే అవకాశం ఉంది. తన భర్తతో ఇక ఉండలేను అని పుట్టింటికి వెళ్ళినా ఈ విషయం బయటికి వెళితే ఈ సమాజం తప్పు తనది కాకున్నా తనని సూటిపోటి మాటలతో హింసిస్తూ బ్రతకనివ్వదు. అందుకే ఇలా చేశాను. దీని వలన తనకి అయ్యే నష్టం కన్నా మంచే ఎక్కువ అని నా అభిప్రాయం. ఒక డాక్టర్గా, ఒక సైకాలజిస్టుగా నేను నా జీవితకాలంలో చాలామంది అమ్మాయిలను చూశాను. కొందరు వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో డేటింగ్లకు వెళ్ళడం, కొందరు ప్రేమ అనే ముసుగులో ప్రేమ అనే ముసుగులో తప్పులు చేసి తరువాత అది ప్రేమ కాదు అని తెలిసి విడిపోవటం, లివింగ్ రిలేషన్ అని అనేక వింత పేర్లతో జీవితం నాశనం చేసుకుంటున్నారు. యవ్వనం ఒక వరం, దానిని ఈ విధంగా వ్యర్థం చేసుకుంటున్నారు. వారు ఏం కోల్పోతున్నారో వారికి అర్థమయ్యేలోపు ఆ కాలం చేజారిపోతుంది. రెండు రోజుల క్రితం ఒక అమ్మాయి హాస్పిటల్కి వచ్చింది. తను హాస్టల్లో ఉండి చదువుకుంటుంది. అమ్మ వాళ్ళకి తెలియకుండా ఒక అబ్బాయితో పారిపోయింది. వాళ్ళ నాన్న మాట్లాడినట్లు హాస్టల్ వార్డెన్తో మాట్లాడించి ఫోన్లో వెళ్ళిపోయాక కానీ అర్థం కాలేదు. అతను తనను ప్రేమించింది మనసును కాదు, శరీరాన్ని. అంతేకాదు, ఎలా అయినా బ్రతకొచ్చు ప్రేమించిన వాడు ఉంటే అనుకొని వెళ్ళింది. ఇల్లు చక్కబెట్టడం అంటే మాటలు కాదు అని అర్థమైంది. అంతేకాదు, ఆ అబ్బాయి మరో ఐదారు మంది అమ్మాయిలతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని, చివరికి ఒక స్నేహితురాలు సహాయంతో ఇంటికి వెళ్ళి వచ్చినట్లు వార్డెన్ దగ్గర ఎక్కడికి పోలేదు అని అన్నట్లు ఇంట్లో మేనేజ్ చేసింది. కానీ చేసిన పాపం ఎక్కడికి పోతుంది, ప్రెగ్నెన్సీ రూపంలో బయటపడింది. మీరే సహాయం చేయాలని కాళ్ల మీద పడి ఏడ్చింది. ఇలాంటివి కొన్ని వందల కేసులు రోజు వస్తుంటే గుండె భారం అవుతుంది అని ఆ గుండె భారంతో దీర్ఘంగా శ్వాస తీసుకొని తన గదికి వెళ్ళిపోయింది డాక్టర్ ఆంటీ. సకులు, ఒక మంచి మాట. ఈ రోజుల్లో ఆడపిల్లలను మగపిల్లలను తల్లిదండ్రులు సమానంగా చదివించి పై చదువులకు విదేశాలకు పంపుతున్నారు. కానీ తల్లి తండ్రికి తెలియకుండా ఇలాంటి కథలు ఎన్నో. ఇవన్నీ తల్లి తండ్రికి తెలిస్తే వాళ్ళు పడ్డ కష్టానికి మీరిచ్చే సమాధానం ఏంటి? వారిని మోసం చేస్తే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్లే. ముఖ్యంగా టీనేజ్ పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరూ మంచి చదువు సంస్కారంతో మెలగాలి. మీరు బాగుంటే రేపటి తరం బాగుంటుంది. కథ సమాప్తం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి.